Hai friends, dandalu. బాగుండారా? మన కృష్ణగిరి జిల్లా డెంకణీకోట తాలూకా బోడిచిపల్లి గ్రామ పంచాయతీలోని అనసోన గ్రామం. ఈ గ్రామం పూర్వం ఇక్కడ శానమావు, బోడిచిపల్లి, తేండ్లకొండ, ఇరుదాల మీదుగా అడవి ప్రాంతం దాటి బేవనాథం అడవికి పోయే మధ్యలో ఉండే అద్భుతమైన పల్లెటూరు అనసోన గ్రామం. రాతి శాసనాలు, అద్భుతమైన సంస్కృతి సంప్రదాయాలు, కళాకారులు పుట్టి పెరిగిన ఊరు ఈ అనసోన గ్రామం. ఈ ఊర్లో ప్రాథమిక తెలుగు పాఠశాల ఉండేది. మనకి ఇప్పుడు హొసూరు నింకా రాయగోట పోయేదిగా, కెల్మాల మీద పోయే రాయగోటకు పోయే రోడ్ల అనసోన గ్రామంలో ప్రాథమిక పాఠశాల ఇదే. ఈ పొద్దు రోడ్ డెవలప్మెంటేషన్ కోసం అంతా కొట్టి దెబ్బేస్తూ ఉండారు. చిన్నప్పుడు పుట్టి పెరిగిన తావు, మన అవ్వోళ్ళు, తాతోళ్ళు, బావోళ్ళు, మామోళ్ళు, అక్కోళ్ళు అన్నీ మన మధురమైన జ్ఞాపకాలు ఈ తావు. ఈ తావులో ఎన్నో స్మృతులు, జ్ఞాపకాలు నెమరేసుకుంటా ఉంటిమి. ముందర కాలంలో మేము చిన్నోళ్ళప్పుడు ఊర్లో ఒక అవ్వ అనసోన గ్రామం నింక వచ్చి గంతలు, బంతలు, జానాలు కుట్టేది. అప్పుడు అవ్వ పక్కలకు కొని, "అవ్వా, మీది యా ఊరు అవ్వ" అంటే, "నాది అనసోన కొడక, బేవనాథం అడవి ఉంది, ఆ అడవికి పోయే దావలో వస్తుంది కొడక మా ఊరు" అని చెప్పును. ఆ అవ్వ చెప్పింది ఈ పొద్దుకి మా చెవుల్లా వినబడతానే ఉంది. కానీ ఈ అద్భుతమైన ఊర్లో రాతి శాసనాలు, శిల్పాలు, శిల్పకళ నైపుణ్యము మరియు అద్భుతమైన కళాకారులు, కళాపోషకులు, కళాభిమానులు, భాషాభిమానులు పుట్టి పెరిగిన ఊరు మన అనసోన గ్రామం. ముఖ్యంగా ఈ గ్రామంలోని ప్రతి ఒక్కరికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ పుట్టి పెరిగిన ఎందరో ఎన్నో జ్ఞాపకాలు, మధురమైన తీపి గుర్తులు అన్నీ దూరం చేసుకొని బతుకుతా ఉండారు. ఈ రోడ్ డెవలప్మెంటేషన్ కోసంలో మొత్తంగా వాళ్ళ జ్ఞాపకాలన్నీ దూరమైపోయి, ఈ పొద్దు మనం చెప్పుకునేదానికి కూడా ఏమీ లేకుండా ఇక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు ఎక్కడో పోయి బతకాల్సి వచ్చింది. ఎక్కడ బతికినా మన అమ్మిళ్ళు, అవ్విళ్ళు, తాతిళ్ళు తిరిగి వచ్చేలేదు. మన జ్ఞాపకాలు పోయిన కాలం తిరిగి వచ్చేలేదు. కాలాన్నే మన కొనాలనా తినాలనా అది పాటుగా అది పోతా ఉంటుంది. ఇది అట్లనే పోతా ఉంది. ఏం చేసేది? జరిగేదంతా మన మంచిదానికి అనుకొని పోవాలా. ఇది ఇరుదాలం. ఈ ఇరుదాలం బస్ స్టాండ్లో అద్భుతమైన టీ అంగడి. ఆ అంగడిలో పప్పర్మెంట్లు, జీరో ఉంట్లు, మైసూర్ పాకులు, మిచ్చారు తీసుకొని తిని ఎన్నో జ్ఞాపకాలు.
ఇరదాలం పోయేవాళ్ళు, నెర్పుగుట్టుకు పోయేవాళ్ళు, దాసంపురం పోయేవాళ్ళంతా ఈడే బస్ దిగేసి ఊరికి పోతా ఉంటిమి. అద్భుతమైన చెరువుని ఇప్పుడు దిశ్రాం చేసి మొన్ను అద్భుతంగా కట్టకేసినారు. శ్రీ నాగలమ్మ దేవాలయము ఈ నర్సరీ అద్భుతమైన తేట తెలుగు భాషలో బోర్డు వేసిన ఈ దేవాలయం కమిటీ పెద్దలకి, నర్సరీ పెద్దలకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ ఎదురులో కనబడేదే ఎద్దుగోపురం కొండ అంటారు, మా తాత చెప్తా ఉండే, కానీ దీన్నే అంచెట్టి దుర్గం కొండ అంటారు. అద్భుతమైన ప్రకృతి సౌందర్యంతో నిలువెత్తు నిదర్శనంగా ఉండే ఈ గ్రామంలోని ప్రతి జీవికి, ప్రతి మనిషికి ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్.